హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లందరికీ శుభవార్త. డిసెంబర్కి సంబంధించి ఈ పెన్షన్ ఏదైతే ఉందంటే జనవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ప్రతి నెల ఇచ్చే వృద్ధాప్య, వితంతు, వికలాంగ పింఛన్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. జనవరి నెల పెన్షన్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు చూస్తే ప్రతి నెల 1వ తేదీనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పంపిణీ చేపడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక ఈసారి 60 లక్షల మందికి పైగా లబ్ధిదారులను అయితే ఆదుకుంటుంది. అయితే 1వ తేదీ ఆదివారం వచ్చేలా ఉంటే శనివారమే పంపిణీ చేపట్టేలా చేస్తుంది. తద్వారా ఒకరోజు ముందుగానే అందరూ పెన్షన్ పొందగలుగుతున్నారు. ఇక జనవరి 1వ తేదీ అయితే గురువారం వచ్చింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం డిసెంబర్ 31నే పెన్షన్ అయితే పంపిణీ చేయమని ఆదేశాలు జారీ చేసింది. అందువల్ల లబ్ధిదారులందరూ కూడా ఈ నెలాఖరునే జనవరి నెలకు ఇచ్చే అంటే జనవరి 1వ తేదీ ఇచ్చే పెన్షన్ డిసెంబర్ 31వ తేదీనే పెన్షన్ అయితే పొందుతారు. ఇది వరకు సచివాలయ ఉద్యోగులు ఉదయం 6 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అయితే చేపట్టేవారు. ఇది వారికి ఇబ్బందిగా ఉండేది. ఇక సరిగ్గా నిద్రపోయే టైం కూడా ఉండేది కాదు. అందువల్ల ప్రభుత్వం ఇప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకుని ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ చేస్తుంది. అందువల్ల డిసెంబర్ 31న ఉదయం 7 గంటల నుంచి సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తారు. అందువల్ల ప్రజలు ఉదయం 7 గంటల నుంచే పెన్షన్ పొందేందుకు రెడీ అవ్వచ్చు. ఒకరోజు ముందుగానే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అయితే కొన్ని చోట్ల పెన్షన్ ఇవ్వడానికి ఇంటికి రాకుండా సచివాలయానికి రావాలని కోరుతున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. లేదా ఒక ప్రదేశంలో ఉండి అక్కడికే లబ్ధిదారులందరినీ పిలుస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం సీరియస్గా నిర్ణయం తీసుకుంది. సచివాలయ ఉద్యోగులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికే వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సిందే అని తెలిపింది. అంతేకాదు, పంపిణీ తర్వాత ర్యాండమ్ సర్వే నిర్వహించి అక్రమాలు ఏమైనా ఉంటే చెక్ పెడతామని సీఎం చంద్రబాబు స్వయంగా అయితే చెప్పడం జరిగింది. అలాగే చూస్తే కొత్త ప్లాన్ ప్రకారం డిసెంబర్ 31 కనుక ఎవరికైనా పెన్షన్ ఇవ్వకపోయినట్లయితే కనుక తిరిగి వారికి డిసెంబర్ 1వ తారీఖున అయితే కనుక పెన్షన్ రాదు. తిరిగి మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు అంటే కనుక ఆ రోజు కొత్త సంవత్సరం వేడుకల్లో సచివాలయ ఉద్యోగులు కూడా ఉంటారు కాబట్టి అందువల్ల వారు తిరిగి వారందరికీ జనవరి 2వ తారీఖున అయితే పెన్షన్ పంపిణీ చేస్తుంది. డిసెంబర్ 31న 100% పెన్షన్ పంపిణీ పూర్తి అవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అందరికీ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ ఏమైనా టెక్నికల్ సమస్య ఉన్నప్పుడు లేదా మనుషులు అందుబాటులో లేనప్పుడు తిరిగి వారికి జనవరి 1ని కాకుండా 2వ తారీఖున అయితే కనుక పెన్షన్ పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి లబ్ధిదారులు డిసెంబర్ 31నే పెన్షన్ అయితే కనుక తీసుకోవచ్చు. తీసుకోవడానికి కూడా అందరూ అందుబాటులో ఉండాలి. వారు అందుబాటులో లేకపోతే సచివాలయ సిబ్బంది ఉద్యోగులకు అయితే కనుక ఇబ్బంది అవుతుంది. కొత్త సంవత్సరం నాడు ప్రతి ఇంట్లో సందడి వాతావరణం ఉండాలని ముందుగానే పెన్షన్ మనీ ఇస్తే ఆ డబ్బుతో కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకుంటారని ప్రభుత్వం భావిస్తోంది. ఈ దిశగా లబ్ధిదారులు కూడా సహకరించాలి. డిసెంబర్ 31వ తేదీ ఉదయం ఇంట్లో అందుబాటులో ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు.